అన్నదాతలకు అండగా నిలిచేందుకు కూటమి ప్రభుత్వం అనేక పథకాలు చేపట్టిందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. అలమూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయం వద్ద శనివారం జరిగిన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ప్రారంభోత్సవంలో M L A Bandaru Satyanandarao, R D O P Srikar, Janasena incharge Bandaru Srinivas పాల్గొన్నారు. కొత్తపేట నియోజకవర్గంలో మొత్తం ఇరవై మూడు వేల పద్దెనిమిది మంది రైతులకు గాను పదహారు కోట్ల పదకొండు లక్షల ఇరవై ఆరు వేలు అన్నదాత సుఖీభవ పథకం కింద రైతుల ఖాతాలో ప్రభుత్వం జమ చేసిందని తెలిపారు. కొత్తపేట మండలంలో ఆరు వేల నాలుగు వందల తొంభై ఏడు మంది రైతులకు గాను నాలుగు పాయింట్ యాభై నాలుగు కోట్లు, అలమూరు మండలంలో ఆరు వేల రెండు వందల డెబ్బై ఐదు మంది నాలుగు పాయింట్ ముప్పై తొమ్మిది కోట్లు, ఆత్రేయపురం మండలంలో ఐదు వేల రెండు వందల నలభై మూడు మంది రైతులకు గాను మూడు పాయింట్ అరవై ఏడు కోట్లు, రావులపాలెం మండలంలో ఐదు వేల మూడు మందికి రైతులకు గాను మూడు పాయింట్ యాభై కోట్లు రైతుల ఖాతాల్లో జమ చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా నిర్వహించిన సభలో ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం మాట్లాడారు.
లేదా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారం కేంద్రం ఆరు వేలు కూడా పద్నాలుగు వేలు ఈ రోజు ఇవ్వడం మోసమా? మీరు ఇచ్చిన ఏడు వేల ఐదు వందలు గొప్ప, ఈనాడు చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్న పద్నాలుగు వేలు గొప్ప? ప్రజలే, రైతులే నిర్ణయించాలని కోరుతా ఉన్నా. ఏదో విధంగా వంకలు పెట్టడం, దుష్ప్రచారం చేయడం, ప్రజల్లో లేనిపోని బురదజల్లుడి కార్యక్రమాలు చేయడం తప్ప ఈ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు తట్టుకోలేక, ప్రభుత్వానికి ప్రజల నుంచి వస్తున్నటువంటి ఆదరణ భరించలేక తప్పుడు ఆరోపణలో లేనిపోని దుష్ప్రచారాలు చేస్తా ఉన్నారు. ప్రజలు, రైతులు అది గమనించాలని కూడా నేను కోరుకుంటా ఉన్నాను. ఈ విధంగా ఈ ప్రభుత్వం అన్ని విధాల మరి మూడు దఫాలుగా ఇరవై వేలు కేంద్రం రాష్ట్రం కలిపి అందివ్వడం జరుగుతుంది. అదేవిధంగా ల్యాండ్లెస్ టెనెంట్ కౌలుదారులు ఉన్నారు, భూమి లేని వారు, కౌలు రైతులు ఉన్నారు, వారు కూడా ఈ యొక్క సహాయం అందుతుంది. రబీలో అక్టోబర్ లో పదివేల రూపాయలు, సమ్మర్ లో పదివేల రూపాయలు కౌలు రైతులకు కూడా అన్నదాత సుఖీభవ అందుతుంది అని సగర్వంగా నేను మేము తెలియజేస్తా ఉన్నాను. దానికి రైతులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి గట్టిగా చప్పట్ల ద్వారా మీ యొక్క హర్షాతిరేకాలు వ్యక్తం చేయవలసిందిగా కూడా కోరుకుంటూ ఉన్నాను. దాంట్లో అమ్ముకుంటే డబ్బులు రాని పరిస్థితి, ర్యాండమైజేషన్ అని, ఈ కేవైసీ అని, లేదా రకరకాల కారణాలతో ఈనాడు ధాన్యం అంతా గతంలో యాభై శాతం ప్రభుత్వం యాభై శాతం మిల్లర్లు కొనుగోలు చేస్తే మొన్న పంటలో మొత్తం పంట అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వమే కొనుగోలు చేసింది. అయినా వెరవకుండా నలభై ఎనిమిది గంటల లోపల, కొంతమంది అయితే రెండు గంటలు, మూడు గంటలు, నాలుగు గంటల లోపలనే డబ్బులు జమ చేయడం జరిగింది. చివరిలో కొంత ఇబ్బంది వచ్చింది తప్ప అందరికీ కూడా ధాన్యం డబ్బులు సక్రమంగా అనుకున్న ప్రకారం కూడా అందివ్వడం జరిగింది. అన్ని విషయాల్లోనూ గతంలో ఇబ్బందులు పడ్డాం. పెనుకూరు లాంటి గ్రామాల్లో నేను చూశాను, రైతులు క్యూలో నిలబడి ఎరువుల బస్తాల కోసం రోజులు తరబడి నిలబడే పరిస్థితి. ఎరువులు అందులో పోయారు, విత్తనాలు అందులో పోయారు. అనేక మోసాలు చూసాం. ఇన్సూరెన్స్ డబ్బు పంపిణీలో చాలా మోసాలు జరిగాయి. ఇక్కడే చింతలూరులో, పెదపల్లలో రైతాంగం డబ్బులు ఇన్సూరెన్స్ పేరుతో దోచేశారు. కొన్ని చోట్ల దేవరపల్లిలో ధాన్యం కొనుగోలు కోసం ఎక్కడో కన్వర్షన్ భూములు లేదా పంచాయతీ చెరువులు, సొంత భూములు నెంబర్లు వేసేసి ఆనాడు ధాన్యం కొనుగోలులో కూడా గోల్మాల్ చేశారు. ఆనాడు సస్పెండ్ చేయడం జరిగింది. మనం ఈ అక్రమాలు, అవినీతి బయటికి తీసుకొస్తే రైతుల కోసం ఆలోచన చేసి పనిచేసే ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. మనం మరి ప్రభుత్వం చేస్తున్న సదుపాయాలన్నీ కూడా అందుకుని అభివృద్ధి చెందాలని మీకు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈనాడు ఇప్పుడు మన అమ్మ ఎప్పుడే చెప్తున్నారు, మన ఎంపీ గారు, ఈ ఆఫీసులో రోడ్డు రోడ్డు లేదు అంటే మొన్న ఇరవై ఐదు లక్షల రూపాయలు, పదిహేడు లక్షలు ఎన్ఆర్జీఎస్, మండల ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఎనిమిది లక్షలు, ఇరవై ఐదు లక్షల రూపాయల ఆఫీసులో ఉన్న రోడ్లని కూడా సిమెంట్ రోడ్డుగా మార్చాలని కూడా మన్ని మధ్యన వచ్చి నేను శంకుస్థాపన చేయడం జరిగింది. ఇప్పుడే జూనియర్ కాలేజీకి వెళ్ళి వస్తున్నందుకు ఆలస్యమైంది. అక్కడ ప్రహారీ కూడా లేదు, స్థలమంతా ఆక్రమణ గురవుతుంది. అక్కడ ప్రహారీ కూడా నిర్మించాలని ప్రిన్సిపాల్ గారు అక్కడ పెద్దలు కోరడం, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం, వారు సానుకూలంగా స్పందించడం, ఆర్టీఓ గారు కూడా వెళ్ళి ఆ కాలేజీని చూడటం జరిగింది. ఇప్పుడే అక్కడ కాంపౌండ్ వాళ్ళకి శంకుస్థాపన చేసి నేను వస్తా ఉన్నాను. ఇంకా కాలేజీ భవనాలు కావాలి, రెండు కోట్ల రూపాయలు కాలేజీ భవనాలు కావాలంటే వాటికి కూడా ప్రతిపాదన పెట్టాం. కలెక్టర్ గారు తప్పకుండా వాటిని ఏదో నిధులు ఏర్పాటు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. జూనియర్ కాలేజీలు కూడా త్వరితగతిన దృష్టి పెట్టి అభివృద్ధి చేస్తామని మనం చేస్తూ ఉన్నారు. మరి పనిచేసే ప్రభుత్వం ఏది చెబితే అది నిలబెట్టుకునే ప్రభుత్వం. ఇదే గత ప్రభుత్వంలో మనం చూసాం, రైతు భరోసా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేలు కాకుండా మేమే పదమూడు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పి కేంద్రం ఇచ్చే ఆరు వేలు కలుపుకుని ఏడు వేల ఐదు వందలు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చి రైతుల మోసం చేశారు రైతులు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఏదైతే రైతులకి ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి పద్నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వం, ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేలు ఇస్తామన్న మాట ప్రకారం కేంద్రం రిలీజ్ చేస్తున్న మూడు విడతల్లో రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు ఐదు వేలు నాలుగు వేలు చొప్పున పద్నాలుగు వేలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేలు రెండు వేలు రెండు వేలు చొప్పున ఆరు వేలు, ఇరవై వేల రూపాయలు రైతు.